ట్వంటీ ట్వంటీ ఫైవ్లో టాలీవుడ్ హీరోల జోరు కూడా చాలా గట్టిగా కనిపిస్తోంది. రీజనల్ మార్కెట్లో ప్రూవ్ చేసుకున్న హీరోలు పాన్ ఇండియా రేంజ్ని టార్గెట్ చేస్తుంటే, ఆల్రెడీ పాన్ ఇండియా ట్రెండ్లోనే ఉన్న హీరోలేమో బిగ్ మూవీస్తో బరిలో దిగబోతున్నారు. దీంతో ట్వంటీ ట్వంటీ ఫైవ్లో చాలా మంది హీరోల రేంజ్ మారిపోవడం పక్కా అన్న అంచనాలు బలంగా వినిపిస్తున్నాయి.
హనుమాన్ సినిమాతో గత ఏడాది సెన్సేషనల్ హిట్ అందుకున్న తేజ సజ్జా టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ లోనూ ఆ జోరు కంటిన్యూ చేయాలనుకుంటున్నారు. అందుకే మరోసారి సూపర్ హీరో కాన్సెప్ట్ తో తెరకెక్కుతున్న మిరాయి మూవీతో ప్రేక్షకుల ముందుకొచ్చేందుకు రెడీ అవుతున్నారు. ఈ సినిమాతో నేషనల్ మార్కెట్లో మరోసారి సత్తా చాటేందుకు రెడీ అవుతున్నారు. ఆల్రెడీ పాన్ ఇండియా మూవీతో ప్రూవ్ చేసుకున్న నాని మరోసారి తన మార్క్ చూపించేందుకు రెడీ అవుతున్నారు. హిట్ సిరీస్ లో నిర్మాతగా రెండు సూపర్ హిట్స్ అందుకున్న నేచురల్ స్టార్ ఈసారి హీరోగాను తానే బరిలోకి దిగుతున్నారు. వైలెంట్ యాక్షన్ డ్రామాగా తెరకెక్కుతున్న ఈ మూవీతో నేషనల్ మార్కెట్లో తన ప్లేస్ కన్ఫర్మ్ చేసుకునేందుకు కష్టపడుతున్నారు. తండేల్ సినిమాతో తొలిసారిగా పాన్ ఇండియా బరిలోకి దిగుతున్నారు
కాళ్లల్లో భారం, వాపు లేదా అల్సర్తో బాధపడుతున్నారా? ఇవి వెరికోస్ వెయిన్స్ లక్షణాలే. భారతదేశంలో number one varicose veins hospital Avis ను సంప్రదించండి. ఇప్పుడే మీ అపాయింట్మెంట్ను బుక్ చేసుకోండి.
అక్కినేని హీరో నాగ చైతన్య. ఆల్రెడీ షూటింగ్ పూర్తయిన ఈ సినిమా గత ఏడాదే ప్రేక్షకుల ముందుకు రావాల్సిన పోస్ట్ ప్రొడక్షన్ వర్క్ ఆలస్యం కావడంతో టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్కి వాయిదా పడింది. లాంగ్ బ్రేక్ తర్వాత డిఫరెంట్ మూవీ ట్రై చేస్తున్న సాయి ధరమ్ తేజ్ కూడా సంబరాల ఏటిగట్టు సినిమా మీద భారీ ఆశలు పెట్టుకున్నారు.